దేవుని యొక్క వాక్యములో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఆయన కుమారునితో సావాసం చేయటానికి. ఎవరితో సావాసం చేయడానికి? ఆయన కుమారునితో సావాసము చేయగలిగితే ఆయనలో ఉన్న సమస్తమును మనము పొందుకునే అవకాశాలు ఉంటాయి దేవుని. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయములో ఏమంటాడంటే, ఆయన లేకుండా ఏది కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, కలిగి ఉన్నది యావత్తును ఆయన మూలముగానే కలిగిందని రాశారు. దేవునికి స్తోత్రం. మనకి కలిగి ఉన్న యావత్తును ఆయన మూలముగా కలిగి ఉన్నది కనుక ఆయనతో సావాసము చేయటానికి మనల్ని పిలిచాడు. అందరూ చెప్పండి, ఎవరికి వాళ్ళే నన్ను సావాసము చేయాలి. ఎందుకు సావాసము చేయాలి? సావాసము చేయటం వల్ల ఏమైందంటే, ఇద్దరు వ్యక్తులు ప్రతిదినము మాట్లాడుకుంటే ఆ ఒకవేళ వాళ్ళు వీళ్ళు ఏమైపోతారు, ఇద్దరు ఒక రీతిగానే మారుతారు. ఎందుకు? కొన్ని దినాలు ఇరువురు కలిసి మాట్లాడుకుండడం వల్ల ఒకరిని ఒకరుగా వాళ్ళు ఏమవుతారని అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు మనలను ఆయనతో సావాసము చేయటానికి పిలుచుకున్నాడు. మనం ఆయనతో సావాసము చేయగలిగితే ఆయన యొక్క గుణలక్షణములను, ఆయన యొక్క ఆశ్చర్య కార్యములను, ఆయన యొక్క ఔన్నత్వమును, ఆయన ప్రసన్నతను, ఆయన మహిమను మనం అనుభవించువారుగా మారుతాము. అట్లయితే యేసు ప్రభు వారు పగలంతా సువార్త ప్రకటించి రాత్రి ఎవరితో సావాసం చేశారు ఆయన? చెప్పాలి, ఎవరితో చేశారు ఆయన? తండ్రి అయిన దేవునితో ప్రార్థనలో గడిపి ఆయనతో మాట్లాడేవారు. ఆయన పగలంతా సువార్తను ప్రకటించి బోధించి అనేక అద్భుతాలు కార్యాలు జరిగించి రాత్రి వేళ ఏకాంతముగా కొండ మీదకి వెళ్ళి తండ్రి అయిన దేవునితో ఆయన సావాసము చేస్తూ ప్రార్థనలో గడిపాడు ఆయన. ఎందుకంటే భూలోకములోనికి పంపించిన తన తండ్రి అయిన దేవునితో ఆయన సావాసాన్ని పెంపొందించుకున్నాడే కానీ నేను వచ్చేసాను కదా అని తెంపుకోలేదు. తండ్రి అయిన దేవునితో కుమారుడైన యేసు క్రీస్తు వారు ఎలాగూ సావాసము చేశారు, ఆయన చేత పిలువబడిన మనము కూడా నిత్యము ఆయనతో సావాసము చేయువారుగా మారుదుముగాక. సావాసము చేయటం అంటే అర్థం ఏంటి? ఆయన స్తుతించడము. ఆయన అందుకే దావీదు అంటాడు, ఏడు మార్లు దేవుణ్ణి స్తుతించుచు మూడు మార్లు దేవునికి ఏం చేశాడంట? ప్రార్థన. అందుకే దావీదుకి దేవుడు పెట్టిన పేరేంటిది? ఇతడు నా హృదయానుసారుడైన మనుష్యుడు.
కొంచెం జాగ్రత్తగా కడవరి దినాలు, రాబో దినాలు వాక్యం దొరకదు, సేవకులు దొరకరు, సంఘాలు ఉండవు. దయచేసి చేతులు జోడించి బ్రతిమాలుతున్నాను, ఉపదేశానికి లోబడండి. ఉపదేశం హృదయాల్లో భద్రపరచుకోండి. రాబో దినాల్లో ఉపదేశం దొరకదు, వాక్యం దొరకదు, ప్రార్థించే వాళ్ళు దొరకరు. వాక్యము కరువయ్యే దినాల్లోనికి మనం సమీపంలో ఉన్నాం. బుధవారం ఏ వాక్యం చెప్పబడుతుంది, ఆదివారం ఏ వాక్యం చెప్పబడుతుంది, శనివారం ఏ వాక్యము చెప్పబడుతుంది. దేవునికి సహవాసం కలిగి మనం ఎలా ఉండాలి, ఎలా ప్రార్థన చేయాలి, ఎలా స్తుతించాలి, ఎలా ఆరాధించాలి, ఎలాగో ప్రభువుతో మనకున్న అనుబంధాన్ని పెంచుకోవాలి అనే ఆలోచనలో కలిగి మనం ఎప్పుడైతే వాక్యానుసారంగా నడుచటం ప్రారంభించగలిగితే వాక్యము లేని దినములలో అప్పుడు ఈ యొక్క మన హృదయాల్లో దాచబడిన వాక్యము మనను ప్రభువు కొరకు సిద్ధపరచడానికి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు దేవునితో కలిసి జీవిస్తూ ఉన్నాడు గనక, ఆయన స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాడు గనక దేవుడికి దావీదు హృదయానుసారుడైన మనుష్యుడిగా మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రం. దేవునితో ఎల్లప్పుడూ సావాసం చేసేవారుగా, మనుషులతో కాదు. మనుషుల యొక్క సావాసం ఈ రోజు ఉంటది, రేపు ఉండదు. మనుషుల యొక్క ప్రభావాలు ఈ రోజు బాగుంటే మరొక రోజు బాగుండవు. అందుకే మీరైనా నేనైనా ఎప్పటికీ ఎప్పటికీ దేవునితో సావాసం కలిగి ఉందుముగాక. ఆ బంధముని విడదీయగలిగిన వారు ఎవరు లేరు. అందుకే ఆయన బంధము అనుబంధము, ఆయనతో ఒక మంచి అనుబంధాన్ని, ఆయనతో మంచి సావాసాన్ని కలిగి ఆయన దగ్గర ఉన్న సర్వ ఈవులను మనము పొందుకున్నట్లుగా ఆయనతో మనం పోరాడేవారుగా ఉండాలి.